అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి మీకు అందుబాటులో ఉన్నాయి. రీడ్ మోర్ పైన క్లిక్ చేసి అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో శ్రీ సాయి ట్యుటోరియల్ అని మీరు ప్లే స్టోర్లో డైరెక్ట్గా మీరు సెర్చ్ చేసిన వచ్చేస్తే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అక్కడ మీకు ఆ లింక్ ద్వారా మీరు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఈ ఫ్రీ మెటీరియల్ని కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఫ్రీ మెటీరియల్ కూడా అందుబాటులో ఉన్నది కాబట్టి యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే ఎట్టకేలకు భర్తీ దిశగా విద్యుత్ డైరెక్టర్ పోస్టులు అనేటువంటి అంశం. జెన్కో ట్రాన్స్కో డైరెక్టర్ పోస్టులకు నూట అరవై అప్లికేషన్లు, ఒక్కో పోస్టుకు ఇరవై మంది దరఖాస్తు, త్వరలోనే ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేటువంటి అంశం. ఇక్కడ మొత్తంగా ఎనిమిది డైరెక్టర్ పోస్టులకు కనుక చూసుకుంటే ఒక్కొక్క పోస్టుకి ఇరవై మంది చొప్పున ఇక్కడ చూసుకుంటే నూట అరవై అప్లికేషన్లు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగిందట. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నియామకాలకు లైన్ క్లియర్, తొలగినటువంటి న్యాయపరమైనటువంటి అడ్డంకులు, జీవో ఇరవై తొమ్మిది రద్దుపైన పిటిషన్ను కొట్టేసినటువంటి సుప్రీం గతంలోనే తిరస్కరించామని మరోసారి స్పష్టం చేయడం అయితే జరిగింది అనేటువంటి అంశం. తెలంగాణ గ్రూప్ వన్ నియామకాల ప్రక్రియకు సంబంధించి న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగాయి. తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో నంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలని దాఖలైనటువంటి పిటిషన్ సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించి ఇదంతా కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇది ప్రధానంగా అడ్డంకిగా ఉన్నటువంటి అంశంగా మనం చూడొచ్చు. కాబట్టి ఇది క్లియర్ అయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ముందుకెళ్ళడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. జిఆర్ఎల్ కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి కొంతమందికి ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఒకే రూమ్లో ఉన్నారు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే స్ప్రెడ్ అవుతున్నది కాబట్టి దానిపైన కూడా టీజీపీఎస్సీ అధికారులు ఖచ్చితంగా దానిపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కూడా ఇస్తే కనుక అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక నెక్స్ట్ ఏడాదిలోనే యాభై మూడు వేల ఉద్యోగాలు అనేటువంటివి భర్తీ చేసినాము అనేటువంటి అంశాన్ని అయితే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం అయితే జరిగింది. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పరిధిలో నిర్వాసితులకు ఉద్యోగాలు నూట పన్నెండు మంది నియామక పత్రాలకైతే నియామక నియామక పత్రాలు నూట పన్నెండు మందికి అయితే అందించడం అయితే జరిగింది. ప్రభుత్వం మాట నిలుపుకున్నది అనేటువంటి అంశాన్ని అయితే డిప్యూటీ సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఉద్యోగాలు వస్తాయని తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక వస్తే కనుక గతంలో ఆ ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది. ప్రజెంట్ మేము వచ్చిన తర్వాత మేము భర్తీ చేస్తున్నాము అనేటువంటి అంశాన్ని డిప్యూటీ సీఎం గారు అయితే చెప్పడం అయితే జరుగుతున్నది. ఏడాదిలోనే యాభై మూడు వేల మందికి అయితే ఉద్యోగ నియామక పత్రాలు అనేటువంటివి ఇచ్చిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని కూడా రీషెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఇక వారంలో మనకు మనకు గవర్నర్ సంతకం అయిపోయిన తర్వాత దానికి సంబంధించి చట్ట రూపంలో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఆ ఎస్సీ వర్గీకరణ చట్టం అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ జాబ్ క్యాలెండర్ కూడా రీషెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆ అంశం పైన కూడా ప్రభుత్వము దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే అధ్యాపకుల ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్, రెండున్నర వేల పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలని సీఎం రేవంత్ అయితే ఆదేశించారు అనేటువంటి అంశం నిన్ననే మనం చూడడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే నేను ఇచ్చినటువంటి ఆర్టికల్లో చూసుకుంటే త్వరలో రెండు వేల గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తాము అనేటువంటి అంశము. ఆ తర్వాత డిఎస్సి ఐదు వేల పోస్టులతో అన్నారు. ఇక్కడ కూడా కొంత లేట్ అవుతున్నది కాబట్టి ఖచ్చితంగా లేట్ అయినా మిగిలినటువంటి రిటైర్మెంట్ ఖాళీలు అవన్నీ కలిపేసి పదివేలకు తగ్గకుండా పోస్టుల సంఖ్య అనేటువంటిది ఉండాలి అనేటువంటి అంశం పైన అయితే అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆ అంశాన్ని కూడా ప్రభుత్వం అనేటువంటిది దృష్టిలో ఉంచుకొని అభ్యర్థులకు ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ చూసుకుంటే మనకి ఈ రోజు వచ్చినటువంటి అప్డేటు అధ్యాపకుల ఖాళీలకు సంబంధించి భర్తీకి గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా రెండున్నర వేల పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలని సీఎం రేవంత్ అయితే ఆదేశించడం అయితే జరిగింది. అదేవిధంగా మార్కెట్లో ఉన్నటువంటి డిమాండ్ ఉన్నటువంటి కోర్సులకు ప్రాధాన్యం ఇవ్వాలి. వైస్ ఛాన్సలర్ల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే మనం అయితే ఇక్కడ చూస్తున్నాం. తెలంగాణలోని విశ్వవిద్యాలయాలన్నీ విద్యార్థుల కేంద్రంగా పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి కోర్సులు అనేటువంటి ప్రవేశపెట్టాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే వచ్చే వారంలోనే తెలంగాణకు సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనటువంటి విద్యాశాఖ మేలో టెట్ పరీక్షలు అనేది వాట్సాప్లో చెక్కాలు కొడుతున్నది. చాలామంది నాకు కూడా పంపి ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు, ఏదైనా జాబ్ క్యాలెండర్ ప్రకారంగా వాళ్ళు దాని ప్రకారంగా ఏదో పెడుతున్నట్టున్నారు. కానీ ప్రజెంట్ అయితే నేను ఇంతకుముందే ఈ వీడియో చేయడానికంటే ముందే రావుల రామ్మోహన్ రెడ్డి అన్న గారితో అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ ఏదున్నా మనకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ముందుగా టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ ద్వారా మనకు వస్తుంది. కాబట్టి ఏదైనా కూడా గత డిఎస్సి నుంచి చాలామంది జాబులు కొట్టిన వాళ్ళని కూడా అడగండి, ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు రెగ్యులర్గా మనకు మనకి డిఎస్సి టెట్కి సంబంధించిన సమాచారం ఏదున్నా ముందు వచ్చేది టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్కు. అక్కడైతే ఎలాంటి సమాచారం అయితే లేదు, క్లియర్గా నేను మాట్లాడడం జరిగింది. కానీ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా అందులో మెన్షన్ చేశారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ చట్టంతో దానికి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి వస్తే రావచ్చు. కానీ దానికి సంబంధించి అయితే మొన్న విద్యాశాఖ సమీక్షలో కూడా ఎలాంటి డిస్కషన్ అయితే జరగలేదు. ఇది మాత్రం అక్కడ ఉన్నటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్, దీనికి సంబంధించి రావడానికి అవకాశం మాత్రమే ఉన్నది. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఇది నా నుంచి మీకు క్లారిటీ. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ముందుగానే తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే నీకు మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకుల ఖాళీల భర్తీకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. పారదర్శకంగా నియామకాలు చేపట్టాలని, ఎటువంటి ఆరోపణలు విమర్శలకు తావు లేకుండా ప్రక్రియను అమలు చేయాలని అయితే కోరడం అయితే జరిగింది. రాష్ట్రంలో రెండున్నర వేలకు పైగా అధ్యాపకుల ఖాళీల భర్తీకి అయితే ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీకి సూచించినటువంటి సిఫారసులను ఆమోదిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. ఈ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసినటువంటి దానికి సం జారీ చేయాలని, ఇతర రాష్ట్రాల మాదిరిగా ప్రవేశ పరీక్షలను నిర్వహించి తద్వారా ఖాళీలను భర్తీ చేయడం వల్ల న్యాయపరమైనటువంటి చిక్కులు తొలగుతాయని అభిప్రాయపడినట్టు సమాచారం. ఈ విశ్వవిద్యాలయ అధ్యాపకుల ఖాళీల భర్తీలో వంద మార్కులు కేటాయించాలి. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రభలోనైతే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా విద్యకు సంబంధించి కూడా ఎలాంటి రాజీ ఉండొద్దు, మెరుగైనటువంటి వ్యవస్థను సిద్ధం చేయండి, జీవన నైపుణ్యాలు పెంపొందించాలా ఉండాలి, భాష విషయ పరిజ్ఞానం రెండు కూడా ప్రధానంగా ఉండాలి. విద్యా విద్యా కమిషన్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రకమైనటువంటి అంశాలను అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. అదేవిధంగా చాకలి ఐలమ్మ వర్సిటీకి సంబంధించి <coughs> లోగోను కూడా ఆవిష్కరించడం అయితే జరిగింది. ఇది నిన్న జరిగినటువంటి సమీక్షకు సంబంధించినటువంటి సమాచారం. ఇక ఈ ఐదు వేల పోస్టులతో మనకు నోటిఫికేషన్ అనేటువంటిది నిన్న వచ్చినటువంటి ఆర్టికల్. పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచి ఖచ్చితంగా ఎక్కువ పోస్టులతో పదివేలకు తగ్గకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని, కొంత లేట్ అయినా కూడా పోస్టుల సంఖ్య తగ్గొద్దు అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక టెట్కు సంబంధించి కనుక వస్తే ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నది. కానీ ఇంకా అఫీషియల్గా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. స్థానిక ఎన్నికలు జూలైలో అనేటువంటి అంశము, తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు తర్వాత గ్రామ పంచాయతీల్లో అంటూ ఒక అంశాన్ని అయితే మనం గతంలో నుంచి చూస్తున్నాం. ఎన్నికల ఏర్పాట్లపైన చర్చి చర్చిస్తున్నటువంటి సర్కారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు ఎన్నికలకు వెళ్ళేటువంటి యోచన అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అంటే జూలైలో నిర్వహించడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. మొన్న నుంచి మనకు వార్తల్లో వస్తున్నటువంటి అంశం. బీసీ గురుకులాల్లో ప్రవేశానికి నో ఎంట్రన్స్ టెస్ట్ అండి, మార్కుల ఆధారంగా ఇంటర్ డిగ్రీలో ప్రవేశాలు అనేటువంటి అంశాన్ని కూడా చూస్తున్నాం కాబట్టి ఎవరైనా ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు <coughs> వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలను చూద్దాం. మొదటి బౌద్ధ సంగీతి ఎవరి కాలంలో జరిగింది అంటూ జిఎస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక టెట్ డిఎస్సికి సంబంధించి కెమిస్ట్రీకి సంబంధించినటువంటి బిట్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాటికి సంబంధించినటువంటి సమాధానాలు కూడా ఇక్కడ మీకు మెన్షన్ చేయడం జరిగింది. గతంలో ఈ ప్రశ్నలు అనేటువంటివి ఎక్కడొచ్చినాయి అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు మెన్షన్ అయితే చేసిండ్రు కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. జిఎస్లో భాగంగా తెలంగాణ హిస్టరీ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది భవితాలో. నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్లో భాగంగా మనకు the criminal was convicted by the judge అంటూ మనకు కొంత ఒక బిడ్ బ్యాంక్ అనేటువంటి రూపంలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
పార్ట్స్ ఆఫ్ స్పీచ్, వర్బ్ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నట్టయితే మనకు కనిపిస్తున్నది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఈ మనకు <coughs> వెలుగు సక్సెస్లో భాగంగా ఇక్కడ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు, ఇది తెలంగాణకు సంబంధించి కాబట్టి ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఈ పోటీ పరీక్షల్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి అంశం కాబట్టి చూసుకోండి. ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించి కొంత బిడ్ బ్యాంకు, ఏడు పిఎం మిత్ర పార్కులు అంటూ దానికి సంబంధించినటువంటి అంశము, ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా పూనం గుప్తా అంటూ ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఈ రకంగా ఆర్టికల్ రూపంలోనైతే ఇస్తూ ఉంటారు, చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నిపుణాకు సంబంధించి నమస్తే తెలంగాణ నిపుణాకు సంబంధించి ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు పదిహేనున బ్రిక్స్ సమ్మిట్ ఏ నగరంలో నిర్వహించనున్నారు అంటూ ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశంలో భాగంగా జీకే కరెంట్ అఫైర్స్ అంశంలో భాగంగా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకోండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో చూసుకుంటే రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ వారంలో జరిగినటువంటి ఇట్లా కవర్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఉన్నత ప్రమాణాలతో గురుకులాల విద్య అనేటువంటి ఆర్టికల్ ఒకటి ఇచ్చారు. అధిక జీతం ఇచ్చేసి ఆ తర్వాత కోత వేస్తే ఎట్లా అంటూ మనకు శాతాలకు సంబంధించినటువంటి కొన్ని ప్రామాణిక శాతాలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. శాతాలకు సంబంధించి అర్థమెటిక్కి సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ డిఎస్సిలో టీచర్ ఉద్యోగమే సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటి నిరంతరంగా కొనసాగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సమయం ఉన్నది కాబట్టి ప్రతి అంశాన్ని అవగాహనతో చదవండి. చదివిన తర్వాత ఆ అంశం పైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయండి. చాలామందికి కొన్ని సబ్జెక్టులలో వీక్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆ రకంగా వీక్ ఉన్నటువంటి సబ్జెక్టులో మిమ్మల్ని మీరు స్ట్రెంథెన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామందికి మ్యాథ్స్, ఇంగ్లీషు ఈ రకమైనటువంటి సబ్జెక్టులు అనేటువంటివి ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటిని మీరు క్లియర్ చేసుకోండి. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత మాత్రం మనకి ఎక్కువగా సమయం అనేటువంటిది అయితే ఉండదు. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నెక్స్ట్ డిఎస్సికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్లో ఉంటారు. ఇక టెట్ అంటారా అది వస్తూనే ఉంటుందండి, ఎన్నిసార్లు రాస్తారండి టెట్ అనేటువంటిది. సరే రాయండి, ఖచ్చితంగా రాయండి, కానీ ఒక మార్కు పెరిగినా మనకు ఉపయోగపడుతుంది. ఇక టెట్ అనేటువంటిది రావడం అనేటువంటిది పెద్ద అదేం విషయం అయితే కాదు. మన క్యాలెండర్ ప్రకారంగా వస్తే మనకు ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ లోపు మనకు రావడానికి క్లియర్గా అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. వస్తే కనుక ప్రాక్టీస్ అనేటువంటిది కూడా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ ఆ నోటిఫికేషన్ వస్తేనన్నా కంప్లీట్గా చదవడానికి ఇంట్రెస్ట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి అట్లయినా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.